ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సందర్భంగా నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం జిల్లా అధ్యక్షులు ఆగర సుబ్రహ్మణ్యమాచారి మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరంతరము బలహీన వర్గాల అభివృద్ధికి ఎనలేని కృషి చేసిన మహోన్నత వ్యక్తి జ్యోతిరావు పూలేనని, ఆయన జన్మదిన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ కులగణనను చేపట్టాలని, కులగణన చేపట్టకపోవడంతో బీసీలలో విశ్వబ్రాహ్మణులు అన్ని రంగాల్లో వెనకబడిపోయారన్నారు. బీసీలతో కలిసి కులగణన చేసేంత వరకు పోరాటంలో భాగస్వాములమవుతామన్నారు. ప్రభుత్వాలు వెంటనే బీసీ కులగణన చేపట్టి ఎవరు వాటా ఎంతో తేల్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు అల్లంపాటి వెంకటరమణయ్య, నగరాధ్యక్షులు చలకలచర్ల పిచ్చయ్య, పులికొల్లు చిన్నయ్య, చిన్నబ్రహ్మయ్య, జిల్లా కార్యదర్శి శానంపూడి సుధాకర్, కొత్తూరు ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం జిల్లా అధ్యక్షుని ఆగ్ర సుబ్రహ్మణ్యాచారి గారిని, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు అల్లంపాటి వెంకటరమణ గారు, అదేవిధంగా నగర అధ్యక్షులు చిలకచల్ల పిచ్చాచారి గారు, రూరల్ అధ్యక్షులు పొంగూరు వెంకయ్య గారు, కార్యదర్శి సుధాకర్ గారు, అదేవిధంగా జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ పులిచెల్ల చిన్నబ్రహ్మయాచారి, ఇంకా తదితరులు అందరూ కూడా ఈరోజు జ్యోతిరావు జ్యోతిరావు పూలే బొమ్మ దగ్గరికి వచ్చి ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకోవడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మా విశ్వబ్రాహ్మణ జాతికి ఇరవై ఐదు లక్షల జనాభా ఉంటే రెండు లక్షల డెబ్బై వేలు చూపించడం అనేది చాలా దారుణంగా ఉంది. దీన్ని మేము ఖండిస్తూ కులగణనలో మాకు న్యాయం జరిగేంత వరకు మేము బీసీలతో కలిసి పోరాటం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మేము కోరుకుంటున్నాము.
నమస్కారం. నేను జిల్లా విశ్వబ్రాహ్మణ బీసీ సమన్వయ కమిటీ కన్వీనర్ని. ఏం లేదండి, మేము కోరుతున్నది ఒకటే, జనాభా దామాషా ప్రకారం మాకు రావాల్సినవన్నీ కూడా మా హక్కులుగా మేము భావించి మేము పోరాడతామండి. ఇన్ని రోజులు కూడా గవర్నమెంట్ మా కేవలం బీసీలు అంటే ఓటు బ్యాంక్గా చేసుకున్నది తప్పగా మాకు ఎటువంటి కూడా రావాల్సిన దామాషా ప్రకారం అందలేదు. కానీ మహాత్మా జ్యోతిరావు పూలే గారి సాక్షిగా మేము మా హక్కులు సాధించే వరకు పోరాడతాం. జై పూలే, జై పూలే.